హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖపట్నంలో ఈరోజు టీడీపీ మహానాడు, మినీ మహానాడు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా సిటీ మొత్తం మినీ మహానాడు ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమంలో కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీతంరాజు సుధాకర్, అదేవిధంగా గండి బాబ్జీ, పలువురు నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. కార్యకర్తలు అందరూ కూడా కార్యక్రమంలో వార్డు మెంబర్స్ అందరూ కూడా పాల్గొని వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ కార్యక్రమంలో వివరించడం జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడుతూ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి కార్పొరేటర్స్, వార్డు అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, జిల్లా నాయకులు, పార్లమెంట్ నాయకులు, రాష్ట్ర నాయకులు, మీ యొక్క వార్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ ఫోన్ చేసి తొందరగా పిలవలసిందిగా కోరుతున్నాం. మరికొద్ది క్షణాల్లో మన కార్యక్రమం ప్రారంభమవుతుందని తాము తొందరగా రప్పిస్తారని మరీ మరీ కోరుతున్నాం. వర్షం కూడా తగ్గి ఉన్నది కాబట్టి కార్యకర్తలు బయలుదేరుతారు. తమరు తొందరగా ఫోన్ ద్వారా తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. ముప్పై
ఇమ్మీడియట్లుగా వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగింది. అంటే ఆ వ్యక్తి తాలూకా గుణగుణాలు ఏ విధంగా ఉంటాయి అనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ వ్యక్తి నమ్మాడంటే ప్రాణం పెడతాడు. అలాంటి వ్యక్తి మన దక్షిణ నియోజకవర్గంలో ఈరోజు టీడీపీ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జే కాకుండా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు కీలకమైన పదవి, మనిషికి ఎంతో కీలకంగా అవసరమైనది ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యానికి సంబంధించిన రాష్ట్ర ఆరోగ్య శ్రీ చైర్మన్ పదవి ఇవ్వడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఈ వ్యక్తి అయితే ఈ పదవికి సూటబుల్ అని నమ్మి ఆ రెండు పదవులు కూడా ఇవ్వడం జరిగింది.
కార్యక్రమం జరుపుకోవడం మనందరికీ కూడా చాలా చాలా ఆనందదాయకంగా ఉంది.
అంటే.
ఎందుకంటే గతంలో ఎన్నో పార్టీలు మేము చూడడం జరిగింది, ఎంతోమంది నాయకుల దగ్గర మేము పనిచేయడం కూడా జరిగింది. కానీ ఎక్కడా లేని క్రమశిక్షణ కానివ్వండి, ఏ నాయకుడి దగ్గర లేని క్రమశిక్షణ కానివ్వండి, ఈ తెలుగుదేశం పార్టీలో ఉంది.
దానికి ఎగ్జాంపుల్, ఈ భారతదేశంలో ఎన్నో పార్టీలు పుట్టాయి నలభై రెండు సంవత్సరాల్లో. ఎనభై రెండులో పుట్టిన ఈ పార్టీ ఇంకా ఇంత క్రమశిక్షణగా అంచెలంచెలుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్తో ముందుకు కొనసాగుతూ ఉంది అని అంటే కారణం పార్టీ నాయకుని క్రమశిక్షణ, పార్టీలో ఉన్న కార్యకర్తల తాలూకా క్రమశిక్షణ, పట్టుదల. కష్టంలో ఉన్నా సరే ఎటువంటి ఎక్కడ ఎటువంటి ప్రలోభాలు వచ్చినప్పటికీ కూడా చలించిన మనస్తత్వం మీ అందరి దగ్గర ఉంది కాబట్టి మీ అందరన్నా తెలుగుదేశం పార్టీ అన్నా మాకు మా నాయకులకి కూడా అమితమైన ఇష్టం. ఎందుకంటే మాకు గతంలో ఒక అవమానం జరిగినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది ఎన్నో మంది మాకు పార్టీ నుంచి ఆహ్వానం పలకడం జరిగింది. నా సహచర కార్పొరేట్ నారాయణ గారు కానివ్వండి, నేను కానివ్వండి, మా గురువర్యులు శ్రీ సీతారాం సుధాకర్ గారు కానివ్వండి, ఒకే మాట ఒకటే మాట, ఎన్ని పార్టీల నుంచి మాకు పిలుపుని వచ్చినా సరే అన్న మన తెలుగుదేశం పార్టీ కండువా అయితే పదవి ఉన్నా లేకపోయినా సరే ఆ పార్టీ క్రమశిక్షణలో మనం కూడా ఒక దేశ సైనికుడైతే మనకి ఎంత గౌరవం లభిస్తుందో అలాగే ఈ తెలుగుదేశం పార్టీలో ఒక మెంబర్ అయినా సరే అంతే గౌరవం లభిస్తుంది. తెలుగుదేశం పార్టీ తప్ప వేరే జెండా కానీ వేరే పార్టీ కానీ.
గన్ని బాబ్జీ గారికి మరియు కార్పొరేటర్లు నరసింహాచారి గారికి, మా గొలగాని వీరారావు గారికి, మరి అప్పలరత్నం గారికి నమస్సుమాంజలి. మనకి ఈ ప్రభుత్వం రాగానే మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ని బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఒక్కొక్క మనిషికి వచ్చే విధంగా చేశాడు మన నాయకుడు. అంటే మనం గర్వంగా తలెత్తుకునే పరిస్థితి ఆ రోజుతోనే బిగినైంది. అది కాకుండా దీపం పథకం అని, మరి రేపు రాబోయే రోజు రెండు పథకాలు కూడా జూన్ నెలలో పండగ రాబోతుంది. ఈ రెండు పథకాల ద్వారా ఇలాంటి పథకాలన్నీ చేస్తా మీ అందరికి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే
అందరికీ కూడా ప్రెస్ వారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులు మీకు బహుశా నేను కూడా చూడలేదు ఇంత పెద్ద మీటింగు. నేను ఐదు సంవత్సరాలు మీతో ఉన్నా కూడా ఇంత మీటింగ్ నాకు ఎప్పుడు మీరు రాలేదు. మీరు స్వార్థం చూపించారు, మీరు స్వార్థం చూపించి మీ నాయకుడికి మంచి సపోర్ట్ చేశారు. అందువల్ల మరి మీ నాయకుడిలాగా నన్ను చూడలేదు అనిపిస్తుంది ఇప్పుడు. ఓకే, వచ్చింది, అలాగే సరదాగా అన్నాను.
మీరు అందరూ
చూడండి, ఒకటి మాత్రం నిజం, ఈ విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఏదైనా ఉందంటే సౌత్ నియోజకవర్గం మాత్రమే. ఏ సమావేశం సక్సెస్ అవ్వాలన్నా ఈ సౌత్ నియోజకవర్గంలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఎప్పుడు పిలిచినా కనీసం ఇరవై నాలుగు గంటల టైం కూడా లేకపోయినా సమావేశాన్ని జయప్రదం చేసే దమ్ము, పనిచేసే సత్తా మీ అందరికీ ఉంది.
సో దాని గురించి నేను ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటాను. నిజంగా మనకు అదృష్టం లేదు. మరి ఇక్కడ మనం పరిపాలించి మీ అందరినీ కూడా నా పరిపాలన తాలూకా సత్తా ఏంటో చూపిద్దామని ఆశపడ్డాను కానీ కానీ ఆ ఆశ నెరవేరలేదు. ఏమైనప్పటికీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం జాగ్రత్తగా వాడుకొని ఇక్కడ మనకి వర్తించిన.
ప్రకారం మినీ మహానాడు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలు పెట్టి మహానాడుకి వెళ్ళాలా? ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మహానాడుకి వెళ్తారు. ఆ మహానాడు తీర్మానాలు ఇక్కడ ఏ నియోజకవర్గంలో అయితే మహానాడు పెట్టారో ఆ తీర్మానాలు చేసి ఇక్కడ మెయిన్ మహానాడుకి ఆ తీర్మానాలు సెంట్రల్ పార్టీకి ఇవ్వాలా. సెంట్రల్ పార్టీ మహానాడులో తీర్మానాలు చేస్తారు. తీర్మానం చేసి అది ఫార్వర్డ్ చేస్తారు. ప్రతి కాన్స్టిట్యూన్సీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు మనస్ఫూర్తిగా కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటూ ఈవేళ ఈ మహానాడుకి ఈ మన దక్షిణ నియోజకవర్గం పెట్టిన మహానాడుకి ఎప్పుడు కూడా నిత్యంగా పంతొమ్మిది వందల తొంభై రెండు మార్చి ఇరవై తొమ్మిది ఎన్టీఆర్ స్వర్గీయ ఎన్టీఆర్ పార్టీ పెట్టిన మహానాడు, మహానాడు నుంచి అప్పటి నుంచి నేటి నుంచి నాటి వరకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్ర గవర్నమెంట్ పరిపాలించిన నాయకుడు ఎవరంటే ఈ నారా చంద్రబాబు నాయుడు గారు.
భాస్కర్ అన్న ఉరికిటి ఉరికిటి ఉరికుట్టి
నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అవసరం, రాష్ట్ర అభివృద్ధి గురించి అవసరం, రాష్ట్ర పరిపాలన గురించి అవసరం.
తీసుకొచ్చేయండి.
అలాంటి వ్యక్తి సీఎం అవడం ఆ దేవుడు ఆశీర్వాదాలు ఇంక నూరేళ్ళు ఆగుతుండాలా.
అలాగే వార్డు ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, జిల్లా నాయకులు, అలాగే సోదర సోదరుమణులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు మనం ప్రతి సంవత్సరం మహానాడు అనేది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖున మేలో జరుగుతుంటుంది. దానికి ముందర మినీ మహానాడు అని ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో పెడుతూ ఉంటారు. అలాగే ఈసారి కూడా పెట్టడం జరిగింది. మెయిన్ మన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, సమస్యల మీద ముందర మనం ఈ మహానాడు పెట్టింది ఎందుకంటే సమస్యల మీద మాట్లాడాలి. సమస్యలు ఏమున్నాయి, వార్డులో ఏమున్నాయి, అది మన ఇన్ఛార్జ్ సుధాకర్ గారికి సమస్యల గురించి ఇవ్వాలి. అంతేగాని ఇక్కడ ఏంటంటే ఒక టైప్లో జరిగిపోతుంది, అది కాదు పద్ధతి. మన సమస్యలు మెయిన్ అతను చెప్తే ఆ సమస్యలు రాసుకొని వెళ్ళి తీసుకెళ్ళి మన మెయిన్ మహానాడులో చెప్పడం జరుగుతుంది. జరిగితే మా వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ క్లియర్ అవుతాయి. అంతేగాని సమస్యల మీద ఎవరు మాట్లాడతలేదు. అలాగే మరి నేను మన సుధాకర్కి సుధాకర్ గారికి సీతారాం సుధాకర్ గారికి చెప్పేది ఏంటంటే, మన సంవత్సరం అయింది సార్ పార్టీ వచ్చి, సంవత్సరంలో అనేక కమిటీలు వేయటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
మినీ మహానాడు పెట్టారు. అంటే మినీ మహానాడు ఎందుకు పెట్టారంటే ఈ యొక్క ప్రతి సమస్యలు కూడా మనం అని చెప్పలేము, అక్కడికి వెళ్ళి వెళ్ళలేము, చెప్పలేము. కాబట్టి ఇక్కడ నియోజకవర్గం తరఫున ఏ నియోజకవర్గంలో ఏ సమస్య ఉందో ఆ యొక్క సమస్యలను మన ఇన్ఛార్జికి చెప్తే ఆ ఇన్ఛార్జి గారు ప్రపోజల్ పెట్టి అక్కడికి మన మా చంద్రబాబు నాయుడు దగ్గరికి పెట్టి చేస్తారు. ఇలాగే చెప్తుంటే నాకు తెలిసిన ఒక రెండు సందేశాలు చెప్తాను.
సార్ ఇప్పుడు మాకు ఏమీ లేదు, ముప్పై మూడో వార్డులు కాదు, అన్ని వార్డులు అన్ని వార్డులు కూడా ఈ గ్యాస్ కనెక్షన్ అనేది డబ్బులు వేస్తామని చెప్పన్నాం. అందులోనే సగం మంది గ్యాస్ సగం వేయలేదు, అది కావాలి. రెండోది ఏంటంటే ఇల్లు కూడా టిడ్కో ఇల్లు కూడా మనం చేయాలి.
నే
టిడ్కో ఇల్లు కూడా చాలా మంది పట్టలు ఇస్తున్నాం, అది కూడా తెలియపరిచింది.
నే.
సరే సాధించాం, అది తెలుగుదేశం, అది తెలుగుదేశం పవరు. అయితే ఈ రోజు మరి ఈ మహానాడుకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. గత ప్రభుత్వంలోనే మరి ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నోసార్లు డబ్బులు తిన్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారండి. ఎందుకంటే ప్రతి ధర్నాలో చూసేట ప్రతి ఒక్కరికి వాళ్ళు అప్పటికి ఇప్పటికి ఒకలాగా ఉన్నారు. ఎప్పుడైనా నాయకులు మారచ్చు కానీ కార్యకర్తలు అలాగే ఉంటారు. కార్యకర్తలు అంటే పిల్లర్స్, నాయకులు ఉంటారు వెళ్తారు, కానీ కార్యకర్తలు ఎప్పుడు తెలుగుదేశానికి అండగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.